అందరికీ ముందుగా శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. చూసారా ఈ ప్రసాదాలన్నీ ఇలా అమ్మవారి అలంకరణ ఎటువంటి హడావిడి లేకుండా ఒక్కళ్ళమే ఉన్నా కూడా మనం ప్రశాంతంగా అందంగా అలంకరించుకుని శుభ్రంగా ప్రసాదాలను కూడా తయారు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా వీడియో చూడడానికి ప్రయత్నించండి. వీలైనంత తొందరగానే ముగించడానికి ప్రయత్నిస్తాను. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అన్నట్టు మర్చిపోయాను, నేను మీ Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఇలా అమ్మవారికి నేను తొమ్మిది రకముల ప్రసాదాలు, ప్రసాదాల వయసు అయితే తొమ్మిది, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా కౌంట్ చేసుకోలేదు. ఇలా ముందు రోజుగానే మనకు కావలసిన సామాగ్రిని అంతా రెడీ చేసేసుకున్నాను. మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అంటారు కదా. నేను ముందు రోజు ఈవినింగ్ కల్లా అన్నీ రెడీ చేసేసుకుందాం అనుకున్నాను. కానీ ఒక ఫంక్షన్కి వెళ్ళడం అనుకోకుండా లేట్ అవడం వల్ల ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయ్యింది. వచ్చిన తర్వాత శుభ్రంగా ఇంటికి తడిబట్ట పెట్టుకుని మొత్తం ఇలా అన్నీ శుభ్రం చేసుకుని ఇలా ముగ్గులతో అలంకరించుకున్నాను. ముగ్గు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇక్కడ మేము ఉండే హౌస్ దగ్గర ముగ్గు పెట్టుకునే అంత ప్లేస్ తక్కువగా ఉంది. అందుకనే నాకు ఎక్కడైతే ముగ్గు పెట్టుకోవడానికి ఖాళీ దొరుకుతుందో అక్కడ ఇలా నాకు నచ్చినట్టుగా ముగ్గులు అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ఇలా ముందు రోజు మొత్తం అన్నీ సిద్ధం చేసేసుకుంటే మనకి ఎటువంటి హడావిడి ఉండదు. చూడండి, ఇలా రేపటి ఉదయానికి ప్రసాదంలోకి బూర్లు గారెలు వేయడానికి కొద్దిగా మినపప్పు, కొంచెం మినపగుళ్ళను కూడా నానబెట్టేసుకున్నాను. అచ్చంగా మినపగుళ్ళతో అయితే కొంచెం గట్టిగా ఉంటున్నాయి అని చెప్పేసి, ఒకవేళ మీకు మినపప్పులో ఇష్టం లేకపోతే మినపగుళ్ళైనా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఓన్లీ మినపప్పు అయినా నానబెట్టుకోవచ్చు. ఇలా పులిహోరకి క్షీరాన్నానికి కూడా నేను ఎంత క్వాంటిటీ బియ్యం పోసుకుంటానో ముందు రోజే నైట్ పోసేసుకుని పెట్టుకుంటాను. ఇలా పువ్వులు, తమలపాకులు ముందుగానే రెడీ చేసి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మనం అమ్మవారిని అలంకరించుకునేటువంటి పీటను కూడా శుభ్రం చేసుకుని పసుపు రాసి ఇలా మీకు నచ్చిన ముగ్గుని, అమ్మవారికి పద్మం అంటే ఇష్టం కాబట్టి పద్మం పెట్టి ఇలా ముగ్గులతో అలంకరించుకున్నాను. ఇది ప్లేవుడ్ పీట కాబట్టి పసుపు రాసినా అంతగా కనిపించట్లేదు. ఇలాగే అమ్మవారి కలశ స్థాపన చేయడానికి నవధాన్యాలను కూడా రెడీ చేసుకోండి. ఇలా నవధాన్యాలను తీసి తెచ్చుకున్న తర్వాత ఇందులో ఏమైనా వేస్ట్ పార్టికల్స్ ఉంటే తీసి పడేయండి. ఇందులో మట్టి బిడ్డలు ఉన్నాయి, నేను వేరేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న నవధాన్యాలను మనం రెడీ చేసి పెట్టుకున్న పీట మీద వేసుకుని ఇలా అమ్మవారిని రెడీ చేయడానికైతే మీ హైట్ని బట్టి అమ్మవారిని ఎంత ఎత్తులో ప్రతిమను పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ హైట్ని బట్టి బేస్ చేసుకోండి. నేను స్టార్టింగ్ ఎలా అనుకుని పెట్టాను, అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే గంగాజలం, ఇవైతే కాశీ గంగ నీళ్ళండి. మీ దగ్గర గోదావరి వాటర్ ఉంటే అవి కూడా వేసుకోండి. నేను ఇక్కడ రైట్ హ్యాండ్తోనే వేస్తున్నాను, లెఫ్ట్ హ్యాండ్ కాదు. వీడియోలో మీకు అలా అనిపిస్తుంది, తప్పుగా భావించకండి. ఎందుకంటే వీడియోలో రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్గా కూడా కనిపిస్తుంది. కొందరు ఒకవేళ అలా అనుకుంటారని చెప్పి ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తున్నాను. ఇలా అమ్మవారి ప్రతిమని ముందు రోజుగానే రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి హడావిడి ఉండదు. మనకి నచ్చినట్టుగా అలంకరించుకోవచ్చు. ప్రసాదాలను మనం శుభ్రంగా నీట్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా శారీ అంతా కుచ్చులు పెట్టేసుకుని ఒక పెద్ద పిన్నీస్ని ఇలా పెట్టేసుకున్నాను నేను. అమ్మవారికి మీకు ఓపిక ఉంటే చీర కట్టి అలంకరించుకోండి, లేదంటే పటాన్ని పెట్టేసుకుని ఒక కలసం కొబ్బరికాయ పైన రవికెల గుడ్డ ఇదివరకు పాత రోజుల్లో ఎలా చేసేవారో అలానే చేసుకోండి. మీ ఇంట్రెస్ట్ని బట్టి అన్నమాట. మనకి నచ్చితే చేసుకోవచ్చు, లేదంటే లేదు. అభ్యంతరం ఏమీ లేదు. అంగులకి ఆర్భాటాలకి గొప్పలకి పోయి చేసుకోవాల్సింది ఏమీ లేదు. మరి మీరెందుకు చేస్తున్నారు అని నన్ను అడగొచ్చు మీరు. నాకు నేను గొప్పలకి పోయి అయితే కాదండి, నాకు ఎప్పుడు ఇలా అమ్మవారిని అలంకరించుకోవడం ఇంట్రెస్ట్ అన్నమాట. మా అమ్మగారు చేసేవారు, దాన్నే మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇప్పుడంటే యూట్యూబ్స్ వచ్చి అందరూ చేస్తున్నారు, యూట్యూబ్స్లో వాటిలో చూసి, ఇన్స్టా పేజీల్లో చూసి. అలా కాకుండానే ఫస్ట్ నుంచి కూడా రవికెల గుడ్డతో అమ్మవ అమ్మకి అమ్మవారికి ఇలా అమ్మ చేసేవారు. దాన్ని మేము అలా క్రమేపీ చీరలోకి తీసుకువచ్చి ఎప్పుడూ కూడా చేసుకుంటూ ఉంటాము. అదే విధంగానే ఈ ఇయర్ కూడా చేసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే, చేసుకునే టైం లేకపోతే మానేయండి, ఎవ్వరి ఇష్టం వాళ్ళది. ఒకవేళ కొందరు ఆనమాగా కూడా ఫీల్ అవ్వచ్చు, అలా ఆనమా ఉంటే చేసుకోండి, లేదంటే లేదు. ఇలా మనం ఏ హైట్లో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ హైట్కి ముందుగా అమ్మవారికి ఇలా మనం చెంబు కానీ ఏదైనా చిన్న బిందె కానీ రెడీ చేసి పెట్టుకుని, నేను మర్చిపోయాను సారీ, ఇంకొక ఇన్ఫర్మేషన్, మామిడాకులు కూడా పెట్టండి. మా వారు లేక నాకు మామిడాకులు ఇంకా దొరకలేదు. నేను మార్నింగ్ తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా యాడ్ చేస్తాను. మీ దగ్గర ఉంటే మీరు ముందుగానే యాడ్ చేసుకోండి. ఇలా వెనకాల ఒక కర్ర కానీ ఏదైనా రాడ్ కానీ మీకు కుదిరింది చూసుకుని అమ్మవారి శారీ డ్రాపింగ్ హ్యాండ్స్లా కనిపించడానికి ఇలా పెట్టేసుకుని అమ్మవారి ప్రతిమను ఇలా కొబ్బరికాయకి స్టిఫ్గా పడిపోకుండా కట్టేసుకోండి. నేనైతే ముందుగా అమ్మవారి ఫేస్ని బిగించడానికి ముందు ఇలా పైటని సెట్ చేసేసుకుంటున్నాను. శారీ ఫోల్డింగ్ అది కూడా వీడియో తీయడానికి ఎవరూ లేక నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల స్టాండ్కి పెట్టుకుని మొబైల్ తీయటం వల్ల శారీ ఫోల్డింగ్, కుచ్చులు పెట్టడం ఇవన్నీ వీడియో తీయటం కుదరలేదు. మనం మామూలు శారీ ఎలా కట్టుకుంటామో అలాగే మొత్తం కుచ్చులు పెట్టేయండి. శారీని మీకు ఎంత హైట్ కావాలో అంత హైటు టూ సైడ్స్కి ఫోల్డ్ చేసేసి డబుల్ ఫోల్డ్ చేసి కుచ్చులు పెట్టేసి కొంచెం ఎగస్ట్రా మనం పౌటు చెంగుకి ఎలా ఉంచుకుంటామో అలా పౌటు చెంగుకు ఉంచుకున్న దాన్ని ఇలా మళ్ళీ స్టెప్లా మనం స్టెప్కి ఎలా పెట్టుకుంటామో అలా ఫోల్డ్ చేసి ఇలా స్టె మనం పెట్టుకున్న కర్రకి వెనక నుంచి ఎదరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకుని తర్వాత అమ్మవారి ఫేస్ని కొంచెం కూడా ఊడకుండా పెట్టేసుకోండి.
ఇప్పుడు నేను రెడీ చేసుకున్నది తీసుకెళ్ళి ఇంకొక చిన్న బిందె మీద పెడుతున్నాను. కదలకుండా కింద డబల్ టేప్ పెట్టుకుంటే సపోర్టింగ్గా ఉంటుంది. డబల్ టేప్ పెట్టి అప్పుడు నేను తయారు చేసుకున్నటువంటి ఈ కలశాన్ని తీసుకొచ్చి ఈ బిందె పైన పెట్టేశాను. మీ హైట్ని బట్టి మీరు హైట్ ఎంత హైట్ కావాలో దాన్ని బట్టి చూసుకుని పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత అమ్మవారికి వడ్డాణం, చోళీలు, హారం, పాపిడబొట్టు అన్నీ కూడా అలంకరించేసుకున్నాను. మీ స్తోమతను బట్టి మీ దగ్గర ఉన్న వాటిని, మనం పెట్టుకున్న వాటినైనా పెట్టొచ్చండి, అమ్మవారికి తప్పేమీ లేదు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పెట్టుకున్న జ్యువెలరీ ఎప్పుడైనా సరే మీరు ఒకవేళ డేట్ టైంలో పెట్టుకోని జ్యువెలరీ ఏదైనా ఫంక్షన్ వైజ్, పూజల వైజ్ పెట్టుకున్న వాటిని మాత్రమైతేనే అమ్మవారికి పెట్టండి. అలాంటి వాటిని అయితే వినియోగించుకోవచ్చు, తప్పేమీ లేదండి. ఇలా మనం వేసుకున్నవైనా పర్వాలేదు. కొన్ ఎందుకంటే మొన్ననే ఒకళ్ళు నన్ను అడిగారు, మనం వేసుకున్న జ్యువెలరీ వేయొచ్చా అని. నాకైతే మన అమ్మవారు అంటే మన అమ్మతో సమానం కదండి, తప్పేమీ లేదు. ఒకవేళ మీకు పెట్టే స్తోమత ఉంటే అన్నీ కొత్తవి కొనిపెట్టినా కూడా తప్పు లేదు. ఒక సెట్ అమ్మవారికి తీసేసుకుని ఆ సెట్ని వాడకుండా కూడా పక్కన పెట్టేసుకుని ఎవ్రీ ఇయర్ అమ్మవారికి అలంకరించేసుకోవచ్చు. నాకు ఇదంతా చేయడానికి నైట్ ట్వెల్వ్ అయ్యిందండి డెకరేషన్ అంతా కూడా. ఒక్కదాన్నే చేసుకోవడం కదా, చాలా బాగా వచ్చింది డెకరేషన్ అంతా కూడా. చూడండి ఎంత ముద్దొస్తున్నారో అమ్మవారు, మొత్తం నగలన్నీ అలంకరించుకుని, గాజులు, మొత్తం అలంకారం అంతా కూడా. నేనైతే ముందు రోజుకి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే, సారీ పూజకి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు మనం ఇంకా ఆ రోజు కలశ స్థాపన, ప్రాణప్రతిష్ఠ చేసేసుకుంటాం కాబట్టి ముందు రోజే శుభ్రం చేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చండి, తప్పేమీ లేదు. ఒకవేళ మనకి చేసి పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే పర్వాలేదు, ఆ రోజుకి ఆ రోజైనా చేసుకోవచ్చు. లేదు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా, టైం సరిపోదు అన్న వాళ్ళు ఇలా ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకుని నెక్స్ట్ డే వంటలు మాత్రమే చేసుకుని అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసుకుని అలంకరించుకోవచ్చు. ఇలా మన ఇంట్రెస్ట్ని బట్టి అనమాట. నేను చెప్పాను కదా బయటకు వెళ్ళి రావడం వల్ల సెవెన్ అయిందని. వచ్చిన తర్వాత అన్నీ చేసుకుని ఇలా అమ్మని అలంకరించుకునేసరికి నాకైతే ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇలా అన్నీ ముగించేసుకుని ముందు రోజుకి సరిపడా సిద్ధం చేసేసుకుని ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కే లేవటం జరిగింది. ఫోర్ ఓ క్లాక్కి లేచి నేనైతే కొద్దిగా వాటర్ కొంచెం టీ తాగేస్తాను. తాగేసి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసిన తర్వాత స్టవ్ వెలిగించుకుని కొంతసేపు నానబెట్టుకున్న శనగపప్పుని పూర్ణం బూరెలకి ఇలా త్రీ విజిల్స్ వేయించుకుంటాను. ఒకటికి రెండు వంతులు నీళ్లు పోసుకుని ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసి పక్కన పెట్టుకుని పప్పు లేదంటే సాంబార్ అలాంటి వాటిలో యాడ్ చేసుకోండి, బాగుంటుంది.
వాటర్ లేకపోతే సరిపోతుంది. ఒక వంతు పప్పుకి ఒక వంతు బెల్లం పడుతుంది. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటే అంత క్వాంటిటీని బట్టి ప్రిపేర్ చేసుకోండి. ఇలా బెల్లం వేసుకుని సిమ్లో పెట్టి తిప్పుకుంటూ ఉంటే దగ్గర బెల్లం అంతా కరిగి పాకంలో వచ్చి దగ్గర పడుతుంది. యాలకుల పొడి యాడ్ చేసుకుని దగ్గర పడే వరకు ఇలా సిమ్లో పెట్టి తిప్పుకుంటూ ఈలోపు పక్కన వేరే పని చేసుకోండి సిమ్లో పెట్టి. ఇలా ఇది అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఈలోపు ఈలోపు స్టవ్ పైన కుడుములకి మనం బౌల్ పెట్టుకుని ఒకటికి రెండు వంతుల నీళ్లు పడతాయండి కుడుములకి. నేనైతే లలితా బ్రాండ్ వరినూక తీసుకున్నాను. అలాగే శనగపప్పును ముందుగానే కొంచెం గుప్పెడు శనగపప్పును కడిగి నానబెట్టి పక్కన పెట్టేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇలా ఒకటికి రెండు వంతుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు వరిపిండితో కొంతమంది చేసుకుంటారు, ఆ కుడుములు అయితే మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దాన్ని బట్టి ఒకటికి రెండు పట్టవు అవి చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలా శనగపప్పును వేసేసి తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని చూసుకుని కలుపుకోండి. అలాగే ఈలోపు పక్కన స్టవ్ పైన పులిహోరకి రైస్ పెట్టేసుకుంటున్నాను. మీకు చెప్పాను ముందు రోజే బియ్యం అన్నీ కూడా కొలిచి పక్కన పెట్టేసుకుంటానని, ఎందుకంటే ఆ రోజు హడావిడి లేకుండా ఉంటుంది. ఇలా వాటర్ పోసి కడిగేసి నానబెట్టేసుకుంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. మన పనులన్నీ మనం చేసుకోవడంలోనే ఉంటుందండి. తొందరగా అవడమా, తేలిగ్గా ఈజీగా అవ్వడమా, లేదంటే లేటుగా అవ్వడమా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇలా ఎసరు పెట్టేసుకుని బియ్యం నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఈ లోపు కుడుములకి వాటర్ మరుగుతూ ఉంటాయి, ఎసరు మరుగుతూ ఉంటుంది పులిహోరకి. ఈ లోపు నానబెట్టాను కదా నైటు మినపప్పుని, దాన్ని అయితే శుభ్రంగా ఇలా పొట్టంతా వచ్చేసేలా కడిగేసుకుంటున్నాను. నేనైతే ఇలా తేల్చేసుకుంటే ఇలా పైకి వచ్చేస్తుంది. ఇలా ఎంతమంది కడుగుతారు, లేదు మా మీకు ఇలా రాదు అంటే వంపేసుకుంటూ కూడా వాటర్తో వంపేసుకుంటూ కూడా దీన్ని ఇలా శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగేసుకుంటూ ఉంటే ఈ లోపు నా పక్కన అవి అయిపోతూ ఉంటాయి. ఇలా మనం చేసుకునే ప్లానింగ్ అని బట్టి ఉంటుంది. నేను ఇలా పప్పు కడుగుతూ ఉండగానే ఎసరు మరిగిపోయిందండి. ఈ లోపు పులిహోరకి బియ్యం యాడ్ చేసేసుకుంటున్నాను. బియ్యం వేసేసుకున్నానుగా. అలాగే ఈలోపు కుడుములకి ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇలా శనగపప్పు కూడా కొంచెం ఉడికింది. తర్వాత రుచికి సరిపడగా ఉప్పును కూడా వేసేసుకోండి. చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదు కుడుముల్లోకి. ఇలా కుడుముల్లోకి కూడా సరిపడగా ఉప్పు వేసేసుకొని రైస్లోకి ఉడికేటప్పుడే పసుపును కూడా యాడ్ చేసుకోండి. పులిహోర కదా, మనం కలుపుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు వరినూకను కూడా యాడ్ చేసేసుకొని ఇలా తిప్పుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటే ఇది కూడా సిమ్లో పెట్టుకుంటే ఉడికిపోతుంది. కొంతమంది అయితే ఇలా లైట్గా ఉడికించేసుకుని వాటిని ఉండల కింద చేసి ఇడ్లీ రవ్వ మీద పెట్టి ఆవిరి మీద ఉడికిస్తారు. లేదు అనుకుంటే మనకు వన్ is to two రేషియోలో వేసాం వేసాం కాబట్టి సిమ్లో పెట్టి ఉడికించేసుకుంటే మళ్ళీ మనం ఆవిరి మీద ఉడికించాల్సిన అవసరం లేదు. మన పనులు అవుతూ ఉంటే ఇవి మగ్గిపోతూ ఉంటుంది. ఈ లోపు మనం కుడుముల కింద చేసేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. కుడుముల్లోకి కొబ్బరికూర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ లోపు సిమ్లో పెట్టడానికి అడుగు పట్టకుండా ఉంటుంది కదండి కుడుములది. ఇదైతే చిన్న స్టవ్ మీద మరీ సిమ్లో పెడితే అడుగు పట్టకుండా ఉంటుంది. లేదంటే అడుగున కొంచెం అట్టు టైప్ లాగా వచ్చేస్తుంది, అతుకుపోతుంది అని చెప్పి నేను చిన్న స్టవ్ మీద మార్చేసుకుంటున్నాను. అలాగే చెప్పాను కదా, పులిహారకి రైస్లో పసుపు యాడ్ చేసేసుకుంటే మనం పులిహార కలుపుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా వేసేసుకుని ఉడికించేసుకుని కొంచెం పలుకుగా ఉండగానే రైస్ని వార్చేసుకోండి. ఈలోపు చూసారా రైస్ అవుతుంది, కుడుములకి అవుతుంది. అలాగే ఈలోపు నేను మినపప్పు కడిగేసుకున్నాను, మినుములు కూడా కడిగేసుకున్నాను, సారీ మినపగుళ్ళు కూడా కడిగేసుకున్నాను. ఇలాగా మినపగుళ్ళు కొంచెము మినపప్పు కొంచెము మిక్సీ పట్టేసి కచ్చాబచ్చా మిక్సీ పట్టేసి అప్పుడు గ్రైండర్లో వేస్తాను. అది ఏమవుతుందంటే మనకి తొందరగా నలుగుతుంది అనమాట. గ్రైండర్ మిక్సీ పట్టడం వల్ల బద్దలు తొందరగా నలుగుతాయి, గ్రైండర్లో వేయడం వల్ల ఉరుమవి మెత్తగా వస్తాయి, బూరెలైనా గారెలైనా. ఇది మా మమ్మీ టెక్నిక్ అనమాట. మేము ఇలాగే చేస్తూ ఉంటాం మమ్మీ చెప్పినప్పటి నుంచి. ఇలా ముందుగానే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటే హడావిడి లేకుండా కరెంటు పోయినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా మనం ప్లానింగ్ చేసుకోవడంలో ఉంటుందని చెప్తున్నాను, అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి. అన్నట్టు లైక్ చేసారా లేదా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది రెడీ చేసుకునే లోపు పులిహార కూడా ఉడికిపోయింది, కుడుములకు కూడా మగ్గిపోతుంది. ఇలా వాచ్ చేసుకుంటున్నాను రైస్ని. మీకు వాచుకోవడం ఒకవేళ ఇది లేదు ఇబ్బంది అనుకుంటే రైస్ కుక్కర్లో కూడా పెట్టేసుకుని చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. రైస్ వాచేసాను కదా, ఈలోపు కుడుములకు కూడా రెడీ అయిపోతుంది. చూసారా అంత పొడి పొడిలాడుతూ భలే వస్తుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకుంటే ఇలా తిప్పేసుకుంటూ ఉండండి. అలాగే అది ఈలోపు కుడుములకి ఇంకా మగ్గాలి. ఇంకో స్టవ్ ఖాళీ అయింది కదా, ఈ స్టవ్ పైన ఎసరు పెట్టేసి నైట్ నానబెట్టుకున్న శనగల్ని ఉడికించేసుకుంటున్నాను. కొన్ని శనగలు అయితే వాయినం ఇవ్వడానికి ఉంచుకోండి, ఇవైతే ప్రసాదానికి. వాయనంలో అయితే పచ్చి శనగలనే ఇవ్వాలి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు అయితే చెప్పాను కదా పప్పు మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే పూర్ణం బూరెల్లోకి కుడుముల్లోకి కూడా కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాను. కుడుముల్లోకి పూర్ణం బూరెల్లోకి కూడా పూర్ణాల్లోకి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కొబ్బరి తురుము వేసుకుని ఒక్క నిమిషం మగ్గించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇలా చల్లారుతూ ఉంటుంది.
బూర్ల పూర్ణంలోనికి కొబ్బరి యాడ్ చేసేటప్పుడు అందులోనే నాలుగు యాలకులు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటే సువాసన అనేది చాలా బాగుంటుంది. నేను ఇంకా కొంచెం స్వీట్ యాడ్ చేయడం కోసం అని చెప్పి బెల్లం కూడా వేసి యాడ్ చేసి మిక్సీ చేశాను, అందుకనే కలర్ ఇలా ఉంది. దీన్ని కూడా వేసేసుకుని కొంతసేపు దగ్గర పడే వరకు ఉడికించేసుకుని లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే బూర్లకి పూర్ణాలు చేసుకునేటప్పుడు కూడా చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఉండలు చేసుకుంటే తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈలోపు మనకి శనగలు కూడా ఉడికిపోతూ ఉంటాయి. శనగలు ఉడికిన తర్వాత ఉప్పు వేసేసుకుని ఉడికించి పక్కన పెట్టుకోండి. అలాగే ఈలోపు పప్పు కూడా ఆడేసుకుంటే మిక్సీ పట్టేసాను కదా గ్రైండర్లో, తొందరగానే జస్ట్ ఫైవ్ మినిట్స్లో నలిగిపోతుంది. ఇలా ఫైవ్ మినిట్స్లో నలిగిపోయిన తర్వాత ఆయిల్ హీట్ చేసేసుకుని సాల్ట్ జీలకర్ర వేసి కలిపేసి పక్కన పెట్టుకుని చేతి తడి చేసుకోవడానికి పెరుగు పెట్టుకోండి కొద్దిగా.
అప్పుడు గారెలు కలర్ అనేది చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా చక్కగా కొంచెం గట్టిగా కొద్దిగా వాటర్ పోసుకొని రుబ్బుకోవచ్చు, మరీ గట్టిగా అవసరం లేదు. చూసారు కదా, ఇలా చక్కగా చేతితో చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే మా అమ్మగారి దగ్గర చూసి నేర్చుకున్నాను ఇలా వేయటం. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ప్రవచనాల్లో చెప్పారు, ఎడమ చేయి అస్సలు వాడకూడదు, కుడి చేత్తోనే వేయాలని. మా మమ్మీ అయితే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇలానే వేస్తున్నారు, ఆవిడ చూస్తూ పెరిగాను. తర్వాత బూరెల్లోకి ఇలాగా వరి నూక కలిపేసుకుని పిండిలో బెల్లం కూడా యాడ్ చేసుకోండి పిండిలో, అప్పుడు బూరె అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయేలా ఉప్పు బెల్లం వేసి కలిపేసుకుని మనం పూర్ణాలు కూడా చేసేసుకుని ఇలా బూరెలకి ఎప్పుడు కూడా ఆయిల్ అనేది ఫుల్గా బూరు మునిగేంత వరకు వేయండి. ఎప్పుడు కూడా బూరెలు వేయడానికి భయపడకండి. ఫస్ట్లో నేను అలానే భయపడేదాన్ని, ఇవన్నీ చేసుకోవడం రాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసేసుకునేదాన్ని పూజ అమ్మ చేసి పెడితే. కానీ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు కూడా మన అత్తారింటి దగ్గర మనం చేసుకుంటేనే మంచిది అని చెప్పి ట్రై చేస్తూ వచ్చాను. ట్రై ఫస్ట్లో నాకు వచ్చేవి కాదు, కొంచెం బయటకు వచ్చేసి సీదేస్తూ ఉండే బూర్లు. తర్వాత తర్వాత భయపడకుండా వేయటం నేర్చుకున్నాను. ఇలా వెంటనే టర్న్ చేయకండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత చూసారా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేయండి, విరిగిపోకుండా ఉంటే. ఇలా పులిహారకి పోపు పెట్టేసుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వేరుశనగ గుళ్ళు, అలాగే తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు. నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. ఇంగు కూడా యాడ్ చేసుకుంటాను, నాకు పులిహోరలో ఇష్టం. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా రైస్ రెడీ చేసుకున్నాం కదా, ఇందులో నేను పింక్ సాల్ట్ యాడ్ చేసుకుని తురిమి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుని ఇలా నిమ్మకాయలు గింజలు తీసి పక్కన పెట్టేసుకుని నిమ్మరసం అనేది యాడ్ చేసేసుకుని రైస్ వండిన బౌల్లోనే కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను కాబట్టి, ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక బేషన్లో వేసి చేసుకోండి. అదే ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసేసుకొని ఉడికించి పెట్టుకున్న శనగలు కూడా పోపు పెట్టేసుకున్నాను. ఇక్కడితో మనకి బూరెలు, గారెలు, పులిహోర, శనగలు కూడా రెడీ అయిపోయాయి కదా. తర్వాత ఇలా వంటలన్నీ ప్రిపేర్ అయిపోయి అలాగే చలివిడి పానకం కూడా చేసేసుకున్నాను. ఆ వీడియో తీయలేదు. కుడుములు కూడా రెడీ చేసేసుకున్నాను, అది కూడా చేయలేదు. మీద అదంతా చూపించాను కదా, అవి కూడా చేసి పక్కన పెట్టేసుకునేసరికి సూర్యభగవానుడు వచ్చే వచ్చేసారు. ముగ్గు కూడా ముందు రోజే పెట్టేసుకుంటాను, ఒకవేళ వర్షం పడుతుందేమో అని ముందు రోజు పెట్టుకోలేదు. వంటలన్నీ అయిపోయాయి, శుభ్రంగా రెడీ చేసి పక్కన పెట్టేసుకుని వచ్చి ఇలా ప్రశాంతంగా ముగ్గు పెట్టుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారికి ఏనుగులు ఇష్టం కాబట్టి ఇలా ఏనుగులతో నాకు వచ్చినట్టుగా చిన్నగా, ఎందుకంటే మాకు పెట్టుకోవడానికి ప్లేస్ ఎక్కువగా లేదు, ఉన్నంత ప్లేస్లోనే చిన్న ముగ్గు వేసుకున్నాను. ఇలా చిట్టి ఏనుగులు భలే నచ్చాయి నాకు, చక్కగా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే రాకుండా ఎందుకు ఉంటుంది. మీకు చక్కగా పెద్ద వాకిలి ఉంటే పెద్ద పెద్ద ఏనుగులు కూడా వేసుకుని లక్ష్మీ అమ్మవారికి చక్కగా welcome చెప్పేయచ్చు. ఇలా చక్కగా రెడీ చేసేసుకుని ముగ్గు పెట్టేసుకుని అమ్మవారిని స్వాగతించడానికి మనం కూడా లక్ష్మీ కళతో చేతి నిండా గాజులు వేసుకుని చక్కగా గుమ్మాన్ని తోరాలతో అలంకరించుకుంటే ఎంత చక్కగా ఎంత బాగుంటుందో కదండి. ఇక్కడితో వంటలు ముగ్గులు రెడీ అయిపోయాయి. ఇక్కడ ఇంకా పూజా కార్యక్రమం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇలా ఫస్ట్ అయితే పసుపు గణపతిని చేసి రెడీ పెట్టేసుకున్నాను. ఇలా అమ్మవారికి లాస్ట్ ఇయర్ నేను విజయవాడ వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. కరంజి మాల అంటున్నారు కదా, అవి కరంజి, గోమేధికం, చిన్న చిన్న శంఖాలు, గురువింద గింజ, ఇలా అలాగే అమ్మవారికి చిట్టి గాజుల మాల, ఇలా వీటిని కూడా వెండి గిన్నెలో రెడీ చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే గాజు కప్పుల్లో అయినా, లేదంటే అరటి ఆకులనే బౌల్స్ కింద చేస్తున్నారు కదా, అలా కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా హడావిడి లేకుండా మనం ప్రిపేర్ చేసేసుకున్నటువంటి, మర్చిపోయానండి ఈ క్షీరాన్నం కూడా చేసేసాను, ఆ వీడియో కూడా తీయడం మర్చిపోయాను. చాలా ఈజీగా అయిపోయింది చూసారా. చక్కగా చలివిడి పెసరపప్పు నానబెట్టుకుని వడపప్పు, నాకు అరిటాకు దొరకలేదు అందుకని ఇలా వెండి గిన్నెల్లో పెట్టుకున్నాను. మీకు అరిటాకు దొరికితే అరిటాకులోనే పెట్టుకోండి. ఇలా వాయనం ఇవ్వడానికి కూడా రెడీ చేసేసుకున్నాను. పన్నెండు కుడుముల వాయనం, చేతికి కట్టుకోవడానికి ద్వారం, మెడలో కట్టుకోవడానికి తోరం, తొమ్మిది తొమ్మిది పేటలతో వేసుకుని ఇలాగా తొమ్మిది రకాల పువ్వులతో కూడా పువ్వులు ఆకులతో చేతికి కట్టేసుకోండి. ఇవైతే నాకు పెట్టుకోవడానికి, చేతికి కట్టుకోవడానికి అమ్మవారికి ఇదిగోండి నేను తీసుకున్న రూపు కాయిన్ కూడా అమ్మవారి మెడలో అలంకరించేసుకున్నాను. అలాగే గాజులు కూడా అలంకరించేసుకున్నాను. పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి చదువుకుని సమర్పించుకుంటే సరిపోతుంది. ఇలా అమ్మవారికి ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటే హడావిడి లేకుండా ఉంటుందని ఇలా రెడీ చేసేసుకుని అలా ఓ పక్కన అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి పటాన్ని, ఇంకో పక్కన పసుపు రాసి కుంకుమతో అలంకరించుకున్న గౌరీ అమ్మవారిని రెడీ చేసేసుకున్న తర్వాత మా టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి ఒక్కొక్క పత్రిని కూడా కోసుకురావడం జరిగింది. తాంబూలానికి ప్రసాదానికి అరటిపళ్ళు, తమలపాకులు, అలాగే కొబ్బరికాయ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే విడి పువ్వులు, అమ్మవారికి చామంతి పువ్వులు అంటే ఇష్టం కదండి, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు మీకు కుదిరితే తెచ్చుకోండి, లేదంటే ఇంట్లో ఉన్న పసుపు రంగు పువ్వులు ఏవైనా కూడా పర్వాలేదు. అలాగే కుంకుమ, అక్షింతలు, పసుపు, అలాగే మన కాళ్ళకు రాసుకోవడానికి పసుపు, వక్కలు, తాంబూలంలోనికి వక్కలు, వచ్చిన ముత్తైదుకు కూడా పసుపు రాయాలి కదా, ముందుగానే ఎక్కువ కలిపి పెట్టేసుకోండి. తర్వాత గంధం, గంధంలో సెంటు జవ్వాది పొడి వేసి కలుపుకోండి. నేను ముందుగానే కలిపేశాను. హారతి ఇచ్చుకోవడానికి హారతి కర్పూరం బిళ్ళలు, దీపారాధనలోనికి ఒత్తులు, అలాగే గంట, విడి పువ్వులు, అగరబత్తులు. అమ్మవారికి సుగంధ పరిమళాలన్నా సువాసన వెదజల్లేవన్నా చాలా ఇష్టం. మల్లెపూల సెంటు ఎప్పుడు అమ్మవారికి కొడుతూ ఉంటాను. ఈ విషయం మా అమ్మగారు నాకు చెప్తారు ఎప్పుడు కూడా, అమ్మ అలానే చేస్తారు, అదేవిధంగా నేను కూడా చేసుకుంటాను. హారతి ఇచ్చుకోవడానికి హారతి స్టాండు, తోరాలు వేసుకోవడానికి ఒక తెల్లటి నూలు దారం అనమాట.
పంచపాత్ర వాటర్ పోసి పువ్వు వేసి రెడీ చేసుకోండి. ఇవన్నీ ముందు రోజే కానీ తోమేసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఇలా దీపారాజనకి నూనె పోసేసుకుని ఆవు నెయ్యి లేదంటే పోసుకుని మూడు ఒత్తులు వేసుకుని దీపారాజనకి రెడీ పెట్టేసుకోండి. తర్వాత ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ఇలా ధూప కప్పును కూడా రెడీ చేసేసుకోండి. లేదంటే మీ దగ్గర నిప్పులు ఉంటే నిప్పులు రెడీ చేసుకోండి, ఇంకా మంచిది. ఇలాగే అలాగే ముత్తైదువులకి ఇవ్వడానికి జాకెట్ ముక్కలు, తల్లి వాయనంలో పెట్టుకోవడానికి చీర, ముత్తైదువుకి ఇచ్చుకోవడానికి గాజులు. చీర పెట్టే స్తోమత లేకపోయినా పర్వాలేదండి, రవికెల గుడ్డలోనే గాజులు పెట్టి మీ స్తోమతను బట్టి ఇచ్చుకోవచ్చండి. ఈ రోజులను బట్టి చాలా రకాలు చూపిస్తున్నారు. మనం పసుపు, కుంకుమ, ఒక్క చిల్లర పైసా, అరటిపళ్ళు, రవికెల గుడ్డ, గాజులు ఇస్తే సరిపోతుంది. ఇలా తులసికోటకి పసుపు రాసి బొట్టు పెట్టేసుకుని, ఇలాగే మాకు గడప లేదండి, ఈ హౌస్కి గడప లేదు కాబట్టి ఎంట్రన్స్లో ఉన్న దీనికే నేను ప్రతి శుక్రవారం కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకుంటూ ఉంటాను. అదేవిధంగా ఈరోజు కూడా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను. గమనించినట్లయితే నేను కూడా కొత్త గాజులు వేసేసుకున్నాను. ఇంతకుముందు వంట చేసేటప్పుడు గాజులు హీట్ అయి చేయి అవి కాలుతుందని చెప్పి ఎక్కువ గాజులు వేసుకోను. ఒకవేళ వీడియోలో ఎవరైనా చూసి నన్ను అడగొచ్చు, అందుకే ముందుగానే మీకు ఇన్ఫామ్ చేసేస్తున్నాను అనమాట. తర్వాత ఇలా కాళ్ళకి పసుపు రాసేసుకుని, సౌభాగ్యానికి ఇవే కదండి చిహ్నం అన్నీ, ఇలా కాళ్ళకు కూడా పసుపు రాసేసుకుని గుమ్మాలకి మామిడాకులతో అలంకరించేసుకుని, మీకు కుదిరితే పువ్వులను కూడా మాలగా కట్టుకుని గుమ్మానికి అలంకరించుకోండి, చక్కగా ఉంటే. ఇలా ఎంట్రన్స్లో కూడా అలంకరించేసుకుని లక్ష్మీ అమ్మకి స్వాగతం పలికేయండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసి పూజ చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత మా వారితో ఇలా తోరాన్ని కట్టించేసుకుని, రోపు కూడా మెడలో కట్టించేసుకుని మా ఫ్రెండ్ని ఇన్వైట్ చేశాను. మా ఫ్రెండ్ వచ్చింది, మా ఫ్రెండ్కి అయితే తాంబూలం ఇచ్చేసాను. తర్వాత సాయంకాల సమయంలో వాటన్నిటిని క్లియర్ చేసేసుకుని మళ్ళీ ఈవినింగ్ అమ్మకి ఇలా పువ్వులతో కలవ పువ్వులా యాడ్ చేసుకున్నాను. నాకు కలవ పువ్వు దొరకలేదు, కదంబ పుష్పం కూడా దొరకలేదు, చాలా ఫీల్ అయ్యాను. ఉన్న వాటిలోనే అమ్మని సంతృప్తిపరిచేద్దామని ఇలా చామంతి పువ్వులతో ఆకులతో సాయం సంధ్య వేళ ఇలా కలవ పువ్వులా వేసి సాయంత్రం మళ్ళీ పానకం రిపేర్ చేసుకుని లలితా సహస్రనామం చదువుకుని అమ్మకు పూజ చేసుకున్నాను. నా పూజ అయితే ఇలా హడావిడి లేకుండా చాలా చక్కగా జరిగింది. మీ అందరికీ కూడా వీడియో నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరని, వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా తల్లి దీవెనలు పొందుతూ మనస్ఫూర్తిగా ఆనందంగా సంతోషకరంగా కుటుంబంతో జరుపుకోవాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను. అలాగే వచ్చే వరలక్ష్మి వ్రతం కోసం ఎదురు చూస్తూ ఉందాం. ఉంటాను మరి.